ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కేతువు సింహరాశిలో సంచారము ఈ మూడు రాశుల వారికి అదృష్టమే, ఆదాయ పెరుగుదల, కొత్త ఆస్తులతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. కేతువు సింహరాశి సంచారము 12 రాశులపై ప్రభావం చూపుతుందని జ్యోతిశాస్త్రం చెబుతుంది. అయితే కొన్ని రాశులు దీని ద్వారా యోగాన్ని పొందబోతున్నారు. ఏ రాశుల వారు కేతువు యోగాన్ని ఇస్తాడో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. 9 గ్రహాల్లో కేతువు ఒక అశుభ గ్రహము. ప్రతి 18 నెలలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. శని తర్వాత కేతువు నెమ్మదిగా కదిలే గ్రహము. జ్యోతిశాస్త్రం ప్రకారము కేతువు ఒక రాశి నుండి మరొక రాశికి మారినప్పుడు అది మొత్తము 12 రాశులపై ప్రభావాన్ని చూపుతుంది. ఈ విధంగా రాహువు కేతువులు ఎప్పుడూ విడదీయరాని గ్రహాలే. వేర్వేరు రాశుల్లో ప్రయాణిస్తున్నప్పటికీ ఒకేలా ఉంటారు. రాహుకేతువులు ఎప్పుడూ వెనక వైపు ప్రయాణిస్తారు. 2025, 2023 అక్టోబర్ నెలాఖరులో కేతువు కన్యారాశిలో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. 2025 మేలో కేతువు సింహరాశికి వెళతాడు. జ్యోతిశాస్త్రం ప్రకారము కేతువు సింహరాశి సంచారము మొత్తం 12 రాశులపై ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కొన్ని రాసుల వారు దీని ద్వారా యోగం పొందుతారని అంచనా వేస్తున్నారు. ఇది ఏ రాశిలో ఉందో, ఏ రాశి వారికి యోగం కలుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. కేతువు మీ రాశి చక్రంలోని మూడవ ఇంటికి మారబోతున్నాడు. దీనివల్ల మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి భావిస్తున్నారు. ఆత్మవిశ్వాసము, ధైర్యము పెరుగుతాయి. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. కుటుంబ జీవితంలో సంతోషం కలుగుతుంది. కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి.
తులారాశి. కేతువు మీ రాశి చక్రంలోని 11వ ఇంట్లో సంచరించబోతున్నాడు. ఇది మీకు చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆదాయములో మంచి పెరుగుదల ఉంటుంది. బ్యాంకులో బ్యాలెన్స్ పెరుగుతుంది. చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సమయములో ఉద్యోగ వ్యాపారాలలో మంచి లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు పనిచేసే చోట పురోభివృద్ధిని సాధిస్తారు. మీనరాశి. మీ రాశిలోని 6వ ఇంట్లో కేతువు సంచరించబోతున్నాడు. 2025 మే నుండి మీకు మంచి యోగము లభిస్తుంది. కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారములో సమస్యలు తగ్గి పురోగతి ఉంటుంది. పనిచేసే చోట పదోన్నతి, వేతన పెంపుకు అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవితం మీకు చాలా సంతోషంగా ఉంటుంది. కొత్త ఆస్తి సంబంధ విషయాల్లో పురోగతి సాధిస్తారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం వల్ల పొదుపు పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా.